వాళ్ళు కూడా ఎదురున్నాయి ఆకలి టైం కాబట్టి. కాబట్టి ఓన్లీ రాజోలు గ్రామం కోసమే మాట్లాడాలని అనుకుంటున్నాను. రాజోలు గ్రామం ఏంటంటే, రాజోలు గ్రామం నుంచి ఈరోజు దాదాపు ఇరవై మంది ఇరవై ఐదు మంది వరకు వచ్చారు. ఆంధ్ర భారతదేశానికి ఉత్తరప్రదేశ్ ఎంత బలమైందో, ఎంత పెద్ద రాష్ట్రమో, అదేవిధంగా రాజోలు నియోజకవర్గానికి రాజోలు నియోజకవర్గం, రాజోలు పట్టణం కూడా, రాజోలు గ్రామం కూడా అంతే ఇంపార్టెంట్ అయినటువంటి గ్రామం అనే విషయాన్ని మీ అందరికీ కూడా మనవి చేస్తున్నాం. అన్న, రాజోలు గ్రామంలో మేమంతా కూడా మొన్నటి రోజు పెద్దబాబు గారు కానీ, మా దాస్ గారు కానీ, గ్రామ శాఖ అధ్యక్షుడు, అదేవిధంగా మా చిన్ని గారు, మా శ్రీని గారు, అదేవిధంగా బొంగ శ్రీని గారు, బొడ్డపల్లి ప్రసాద్ గారు, మన జానీ గారు, మేమంతా కూడా ఒక డిస్కషన్ చేసుకున్నాం. రాజోలు పట్టణానికి సంబంధించి అత్యధిక జనాభా ఉన్నటువంటి గ్రామం, పదిహేను వేలు ఓటింగ్ ఉన్నటువంటి గ్రామం. ఈ గ్రామాన్ని చాలా డిస్టర్బెన్స్ ఉన్నారన్న బొడ్డపల్లి ప్రసాద్ అండి. ఈ పదిహేను వేలు ఉన్నటువంటి గ్రామం కాబట్టి ఈ గ్రామంలో మనం ఏం చేస్తే వైఎస్ కృషి చేయగలుగుతాం అని చెప్పేసి ఒక డిస్కషన్ చేసుకున్నాం. అప్పుడు మేమంతా ఏమనుకున్నామంటే, ఈ పదహారు గ్రామాలకు సంబంధించి పదహారు వార్డులు ఉన్నాయి పట్టణంలో. ఆ గ్రామంలో ఉన్నటువంటి పదహారు వార్డులకి ఒక్కో వార్డుకి ఒక ఇన్ఛార్జిని పెట్టుకొని ఆ ఉన్నటువంటి వార్డుల్లో కుల సమీకరణ కూడా చేసి పదహారు గ్రా వార్డులకు సంబంధించినటువంటి ఇన్ఛార్జీల ద్వారా పార్టీని బలోపేతం చేసి గ్రామంలో మరి వైయస్సార్ కాంగ్రెస్ పార్టీకి దాదాపు ఎనిమిది వేలు ఓట్లు వచ్చే విధంగా మనందరం కూడా కష్టపడాలని చెప్పేసి మొన్నటి రోజు మేమంతా కూడా ఆలోచన చేసామన్నా. ఆ విధంగానే రాజోలు పట్టణానికి సంబంధించి వైయస్సార్ కాంగ్రెస్ పార్టీకి మీకు కూడా ఎప్పుడు ప్రోత్సహించే విధంగా, పార్టీ విజయాన్ని కృషి చేసే విధంగా పట్టణంలో వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ వ్యక్తులుగా కష్టపడి పనిచేస్తామని చెప్పేసి మీకు మాటిస్తున్నాం. అదేవిధంగా మీరు చేస్తున్నటువంటి కృషి కూడా తప్పనిసరిగా రాజోలు మండలానికి సంబంధించినటువంటి ముఖ్యమైనటువంటి వ్యక్తులు ఉన్నారు కాబట్టి ఒకే ఒక మాట, చాలా కష్టపడి పనిచేస్తున్నారు. నిజంగా సోషల్ మీడియా కార్యకర్తలకు ఏ ఇబ్బంది వచ్చినా, అదేవిధంగా పార్టీ వ్యక్తులకు ఏ ఇబ్బంది వచ్చినా చాలా కష్టపడి పనిచేస్తున్నారు. అదేవిధంగా పార్టీని బలోపేతం చేసే దాంట్లో అన్న కృషి వర్ణించలేదు. నిజంగా ఎంత కష్టం అంటే పార్టీ ఓడిపోయిన తర్వాత ఇంత కష్టపడి పనిచేసినటువంటి వ్యక్తిని మరి అన్న తర్వాత ఇంకెవరిని చూడలేదు. కాబట్టి వారి కష్టాన్ని మనందరం కూడా గుర్తించవలసినటువంటి అవసరం ఉంటుంది. అదేవిధంగా పార్టీ విజయాన్ని కూడా మనందరం కూడా కష్టపడి గ్రామ స్థాయిలో పార్టీకి ఎంతైతే ఓటింగ్ ఉందో దాన్ని రెట్టింపు చేసే విధంగా మీరందరూ కూడా కష్టపడి పనిచేయాలని చెప్పేసి కోరుకుంటూ ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి రాజోలు మండల ప్రజలందరికీ కూడా వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారం చెప్తే సెలవు తీసుకుంటున్నాను.
అదే ఇప్పుడు అబ్బాయి మన సఖినేటిపల్లి మండలం.